గోవిందరావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. తమ ద్వారా సంబంధిత మంత్రివర్యులు శాశ్వత బిల్డింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పినందుకు పాతపట్నం నియోజకవర్గ ప్రజల తరపున ఆయనకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్కి చిట్ట చివరన ఉన్న నియోజకవర్గం, ఒరిస్సా రాష్ట్రానికి ఆనుకున్న నియోజకవర్గం పాతపట్నం నియోజకవర్గం అధ్యక్ష. అయితే అక్కడ రెండు జూనియర్ సివిల్ కోర్టులు ఉన్నాయి అధ్యక్ష. ఒకటి కొత్తూరు మండలంలో ఉంది, రెండోది పాతపట్నం మండలంలో ఉంది అధ్యక్ష. కొత్తూరు మండలంలో ఉన్న సివిల్ జడ్జ్ ఆ భవనం పెట్టడమైనది అధ్యక్ష. దాన్ని పెడుతూ ఆ కోర్టు రన్ చేస్తున్నాం అధ్యక్ష. రెండవది కూడా అధ్యక్ష, పాతపట్నంలో 1966లో సివిల్ జడ్జి కోర్టు ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అయితే అక్కడ కూడా అప్పుడు శాశ్వత భవనం లేక ఒక ఆర్ఎంబి బిల్డింగ్లోన ఈ కోర్టుని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఇప్పుడు ఆ బిల్డింగ్ శిథిలావస్థలో ఉంది అధ్యక్ష. రికార్డులు భద్రపరిచిన ప్లేసులో కూడా ఆ బిల్డింగ్ కూడా చాలా శిథిలావస్థలో ఉంది అధ్యక్ష. అయితే నిత్యము రద్దీగా ఉన్న ఒరిస్సా రాష్ట్రానికి ఆంధ్రాకి మధ్యలో ఉన్న నిత్యం రద్దీగా ఉన్న ఆ కోర్టు సివిల్, క్రిమినల్, ఎక్సైజ్ సంబంధించిన కేసులు ఎక్కువగా ఉండడం వల్ల జడ్జి గారు కానీ, సంబంధించిన లాయర్స్ కానీ, పోలీసు డిపార్ట్మెంట్లు కానీ, కక్షిదారులు కానీ చాలా ఇబ్బందులు పడుతాయి. తమరి ద్వారా మంత్రివర్యులకి విన్నవించుకుంటాను అధ్యక్ష. అయితే చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కాకుండా ముందుగా ఎట్టి పరిస్థితులైనా ముందుగా భవనాలు ఏర్పాటు చేసి సంబంధించిన వాళ్ళందరికీ కూడా అక్కడికి వచ్చిన ప్రజానీకానికి అందరికీ కూడా తగిన భద్రత కల్పించవలసిందిగా తమరి ద్వారా మంత్రివర్యుల్ని విన్నవించుకుంటాను అధ్యక్ష.
మా కొత్తూరు బార్ అసోసియేషన్ సంబంధించి, కొత్తూరు కోర్టుకు సంబంధించి కోర్టు బిల్డింగు దాని పరిస్థితుల గురించి ప్రభుత్వాన్ని విన్నవిస్తూ వెంటనే కోర్టు బిల్డింగ్ పూర్తి కావడానికి కావలసిన నిధులు మంజూరు చేయమని అసెంబ్లీలో ప్రస్తావించినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేయాలని ఈరోజు ఈ పాతపట్నం ఎమ్మెల్యే గారి సమక్షానికి వచ్చాం. ఆయనకు మా ధన్యవాదాలు మరీ మరీ తెలియజేస్తున్నాం. అలాగే మా బిల్డింగ్ ఫండ్స్ వేగం రిలీజ్ అయ్యి బిల్డింగ్ శంకుస్థాపన కూడా ఆయన చేతుల మీదుగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాం.